Nellore జిల్లా ఆత్మకూరు మండలం వాసిలి గ్రామానికి చెందిన మహిళలు తమ గ్రామంలో మద్యం షాపు ఏర్పాటు చేయొద్దని గ్రామస్తులతో కలిసి నిరసన తెలిపారు. అరుంధతి కాలనీలో ఏర్పాటు చేస్తున్న మద్యం షాపును గ్రామస్తులు అడ్డుకున్నారు. అనంతరం ఆత్మకూరు ఆర్టీఓ ఎక్సైజ్ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ మద్యం వల్ల తమ కుటుంబాలు ఆర్థికంగా నష్టపోయి రోడ్డు పాలవుతామని, అలాగే యువత కూడా వారి భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని ఉన్నతాధికారులు దయ ఉంచి ఇక్కడ ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసుకున్న మద్యం షాపును మరో ప్రాంతానికి తరలించాలని వారు వేడుకున్నారు. గ్రామంలో మద్యం షాపు ఏర్పాటు చేయొద్దని ఎక్సైజ్ సీఐ రమణమ్మను కాళ్లు పట్టుకుని వేడుకోవడం జరిగింది. అనంతరం కార్యాలయం ఎదుట గ్రామంలో మద్యం షాపు వద్దని నిరసన తెలియపరిచారు.
ప్రాణాలు నీ చేతిలో ఉంది.
అవునమ్మా, మీరు మేము ఏం చేయాలా? లేకపోతే కృష్ణ బట్టలు అయినా కోసుకొని కాల్చుకొని చూపిస్తాను నేను.
రిక్వెస్ట్ చేస్తున్నా మేడం.
మీరు ఆలోచించుకొని కొద్దిగా మా కింద దయ తెచ్చుకొని గట్టి నిర్ణయం తీసుకోండి.
మాకొద్దు, మాకొద్దు, బ్రాందీ షాపు మాకొద్దు, మాకొద్దు.